ఈ యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. విశ్వావసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నా Rama Rajyam channel తరపున అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇక్కడ ప్రస్తుతం విశ్వావసునామ సంవత్సరం అంటే ప్రపంచానికి శుభాలు జరుగుతాయని అర్థం అంట. ఈ ఏడాది అంతా కూడా శుభాలే జరుగుతాయి అంట. రైతులకు కావచ్చు, అటు తర్వాత ఇతర పంటలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అటు తర్వాత రాష్ట్ర ఆదాయాలు కావచ్చు, దేశ ఆదాయాలు కావచ్చు, అటు తర్వాత అందరికీ కూడా డబ్బు అనేది ఎక్కువగా ఉంటుంది అంట. అంటే సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అంట. విశ్వావసు నామ సంవత్సరం 60 ఏళ్లకు ఒకసారి వచ్చింది అట. అంటే 60 ఏళ్ల తర్వాత ఈరోజు ఆదివారం కాబట్టి, ఆదివారం సూర్యుడి దినం కాబట్టి సూర్యుడే రాజు అంట. సూర్యుడు రాజు కాబట్టి సూర్య నమస్కారాలు చేస్తూ ఈ ఏడాది సూర్యుని తలుచుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి అంటారు. ఎందుకు అంటే విశ్వావసు అంటే ప్రపంచ శుభాలకు అని అర్థం. సూర్యుని దినం, సూర్యుడే రాజు అంట. కాకపోతే ఒక చిన్న సమస్య కూడా ఈ ఏడాది ఉంది. దొంగతనాలు ఎక్కువ అవుతాయి అంట. దొంగతనాల మీద అందరూ దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రపంచానికి శుభాలు జరుగుతాయి అనేది ఈ ఏడాది ఉగాది శుభాకాంక్షలతో మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఇకపోతే నా ఛానల్ను మీరు ఆదరిస్తూ ఉన్నారు. 6 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతూ ఉంది. నా శ్రేయోభిలాషులకు, నా స్నేహితులకు, నా బంధువులకు, అటు తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నా ఛానల్ను లైక్ చేసేవారికి, నా ఛానల్ను ఆదరించే వారికి, నా ఛానల్ను ప్రతిరోజు చూసేవారి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సరం ప్రపంచానికే శుభాలు జరుగుతూ ఉన్నాయి అంటే ఇక పులివెందుల ప్రజానికానికి, ఆంధ్ర ప్రజానికానికి శుభాలు జరుగుతూ ఉన్నట్లే కదా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.